Welcome to my channel. ఈ వీడియోలో మినీ హెయిర్ రిమూవర్ ఇంకా ఫేస్ రేజర్ నేను అన్బాక్సింగ్ ఇంకా ఎలా యూజ్ చేయొచ్చు, మనకి ఎలా యూజ్ అవుతుంది, బిజీ లైఫ్లో బ్యూటీ పార్లర్కి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఎలా మనం యూజ్ చేసుకోవచ్చు అనేది వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మిగతా వీడియోస్ కూడా ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు. చాలా యూస్ఫుల్ వీడియోస్ కూడా మీకు అందులో అవైలబుల్గా ఉంటాయి. ఫస్ట్ మినీ హెయిర్ రిమూవర్ ఎలా మనకి యూస్ఫుల్ అనేది నేను ఇందులో చూపిస్తాను. ఇది ఫస్ట్ టైం నేను తెప్పించింది. దీని మీద రేటు మనకి రూపాయి తక్కువ 999 ఉంది. కానీ ఇది నేను తీసుకున్నది అమెజాన్లో. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది 283. ఇప్పుడు ప్రజెంట్ రేటు ఇది 283 ఉంది. మనకి అది ఒక్కొక్కసారి ఆఫర్లో ఎక్కువ తక్కువ కూడా ఉంటుంది. ఇది 49 కూడా ఉండొచ్చు, 249 కానీ ఇది మనకి అంత రేట్ అయితే ఉండదు, 999 లాగా. ఇది అన్బాక్సింగ్ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా యూస్ఫుల్ అనమాట. ఇది టీనేజ్ పిల్లలకి ఇప్పుడిప్పుడే థిన్ హెయిర్ స్టార్ట్ అయిన వాళ్ళు అప్పర్ లిప్ మీద కానీ చిక్స్ మీద కానీ, లేదంటే 13 ఇయర్స్ అప్పుడు పిల్లలకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల హెయిర్ గ్రోత్ ఒక్కసారిగా స్టార్ట్ అవుద్ది. అలాంటి వాళ్ళకి బ్యూటీ పార్లర్కి వెళ్లాల్సిన అవసరం లేకుండా, ఒక రోజంతా దానికోసం టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. దీంతోపాటు మనకి దీంట్లోనే బ్యాటరీ కూడా ఇచ్చున్నాడు. దీని లోపల ఒక బ్యాటరీ, దాంతోపాటు ఇందాక చూపించినట్టు ఇలా అనమాట. మనకి ఇది కావాలంటే మనం లాంగ్ జర్నీలో కూడా మనం బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు, లేదంటే అట్టపెట్టి తీసేసి ఇలానే మనం దీన్ని హ్యాండ్ బ్యాగ్లో కూడా మనం చక్కగా క్యారీ చేసుకోవచ్చు ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా కానీ. దీంట్లో మనం బ్యాటరీ కూడా చాలా ఈజీగా మనం దీంట్లో ఫిట్ చేయొచ్చు. దీన్ని క్లీన్ చేయడానికి, పైన క్లీన్ చేయడానికి ఒక చిన్న బ్రష్ కూడా దీంతో పాటే వచ్చింది. ఇది ఇలా ఉంటుంది అనమాట. ఒక లావు ఒక స్కెచ్ పెన్ లాగా, మార్కర్ లాగా, మార్కర్ కన్నా కొద్దిగా లావుగా ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మనం దీంట్లో బ్యాటరీ వేయడం కానీ దాన్ని తీసేయడం కానీ చాలా యూస్ఫుల్గా ఉంది. చాలా ఈజీగా మనం దీంట్లో బ్యాటరీ కూడా ఫిట్ చేసుకోవచ్చు. దీన్ని మామూలు పెన్ క్యాప్ లాగే మనం ఇలా తీసేస్తే సరిపోద్ది, చాలా ఈజీగా అనమాట. దీనిలో ఈ బ్యాటరీలో కూడా మనకి ఇక్కడంతా దీని మీద పైన కూడా రాసి ఉంటుంది మనకి కవర్ మీద ఎలా యూజ్ చేయాలి, ఎలా దీంట్లో ఫిట్ చేయాలి అనేది. ప్లస్ మైనస్ చూసుకుని, అంటే ఇప్పటి వరకు ఎప్పుడు బ్యాటరీ యూజ్ చేయని వారి కోసం చెప్తున్నాను. దాని లోపల మనకి ప్లస్ మైనస్ అని ఉంటుంది బ్యాటరీ పైన ఇంకా దీనిపైన కూడా. అవి రెండు చూసుకుని మనం దీంట్లో బ్యాటరీ సెట్ చేస్తే సరిపోద్ది. ఇప్పటి వరకు ఎప్పుడు బ్యాటరీ వేయని వాళ్ళ కోసం అనమాట. అంటే టైం దాంట్లో వాచెస్లో వాటిలో ఎప్పుడు వేయని వాళ్ళకి కొద్ది కన్ఫ్యూజన్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి లోపల కూడా ప్లస్ మైనస్ అని ఉంటుంది, ఈ బ్యాటరీ పైన కూడా ప్లస్ మైనస్ అని ఉంటుంది. అది చూసుకుని మనం దీంట్లో పెడితే సరిపోద్ది బ్యాటరీ. లేదనుకుంటే ఆ స్ప్రింగ్ ఉంటుంది కదా, దానికి ఇలా మన కింద బొడుపులా ఉండేదాన్ని ఇలా అటాచ్ చేస్తే సరిపోద్ది ఈజీగా.
ఇలా మనం దీంట్లో ఫిట్ చేసుకోవచ్చు చాలా ఈజీగా అనమాట. బ్యాటరీ లైఫ్ ఎక్కువ రోజులు రావాలంటే మనం యూజ్ చేసిన తర్వాత దాన్ని మనం తీసేసి బ్యాటరీ తీసేసి మళ్ళీ ఎప్పుడు వాడాలనుకుంటే అప్పుడు బ్యాటరీ ఫిట్ చేసుకుంటే మంచిది. బ్యాటరీ అప్పటికప్పుడు ఎక్కువ రోజులు రావాలి అనుకుంటే ఇక్కడ ఒక మనకి లైట్లా ఆన్ అవుతుంది మనం హెయిర్ రిమూవ్ చేయడానికి యూజ్ చేస్తున్నప్పుడు. ఎందుకంటే ఫైన్ హెయిర్ కూడా మనకి క్లియర్గా కనిపించి మనం రిమూవ్ చేయడానికి అనమాట. నేను ఇది చేతి మీద చూపిస్తున్నాను. మనకి ఫేస్ పైన, అప్పర్ లిప్ పైన, చీక్స్ పైన, ఇలా ఫేస్ పైన కూడా మనం దీన్ని చక్కగా దీంతో రిమూవ్ చేసుకోవచ్చు. ఎక్కడెక్కడ చేసుకోవచ్చు అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. ఇది ఫస్ట్ టైం తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి భయం లేకుండా తీసుకోవచ్చు అనమాట. అంటే ఈ ప్రోడక్ట్ మనకి యూజ్ అవుతుందో లేదా అన్న టెన్షన్ అవసరం లేదు. దీన్ని మనం రిమూవ్ చేసే ముందు కొద్దిగా టాల్కమ్ పౌడర్, అంటే మొహానికి రాసుకునే పౌడర్ ఏదైనా కానీ పాండ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఆ పౌడర్ కొద్దిగా అప్లై చేసి ఇలా మనం రిమూవ్ చేస్తే కనుక పెయిన్ ఉండదు, స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా సర్క్యులర్ మోషన్లో మనం దీన్ని కనుక ఇలా అంటే కనుక చాలా స్మూత్గా, అస్సలు కొద్దిగా కూడా పెయిన్ అనిపించదు అనమాట. హెయిర్ రిమూవ్ అయినట్టు కూడా మనకు తెలియదు, అంత స్మూత్గా రిమూవ్ అయిపోద్ది అనమాట. ఫస్ట్ టైం ఇది ట్రై చేసినప్పుడు చాలా షాకింగ్ రిజల్ట్, చాలా బాగుంది ఇది. అందుకే ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. ఎందుకంటే టీనేజ్కి వచ్చే పిల్లలకి కొద్దిగా కూడా పెయిన్ తట్టుకోలేరు. ఈ బ్యూటీ పార్లర్కి వెళ్ళి వాళ్ళు థ్రెడ్డింగ్ కానీ ఇదంతా చేయించుకోవాలంటే అప్పర్ లిప్ పైన ఇదంతా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి అన్నట్టు అనమాట. చక్కగా ఇంట్లోనే మనం ఎప్పుడంటే అప్పుడు దీంతో మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్కూల్కి కాలేజ్కి వెళ్ళేప్పుడు తొందర తొందరగా చేసుకోవాలన్నా కూడా చక్కగా నైట్ టైం అయినా కూడా చేసేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడు మనకి చేతిలో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి చాలా స్మూత్గా పోతుంది హెయిర్. కాకపోతే మనకి హెయిర్ గ్రోత్ని బట్టి మనం వారంలో 2 సార్లు అయినా కానీ దీంతో మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా హెయిర్ గ్రోత్ ఉంటుంది కాబట్టి రీగ్రోత్ దాన్ని బట్టి మనం చూసి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ లైట్తో మనకి చాలా సన్నగా అంటే చాలా చిన్న కనిపించని హెయిర్ కూడా ఉంటుంది కదా, అలాంటి హెయిర్ కూడా ఆ లైటింగ్లో మనకు కనిపించి మనం రిమూవ్ చేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది ఆ లైట్. చాలా స్మూత్గా అనమాట, కొద్దిగా కూడా పెయిన్ అనేది లేకుండా రిమూవ్ అయిపోయింది హెయిర్. ఇది మనం యూస్ చేసి నేను ఇందాక చెప్పినట్టు మనకి బ్యాటరీ లైఫ్ ఎక్కువ రోజులు రావాలంటే మనం యూస్ చేసేసిన తర్వాత దీన్ని బ్యాటరీ తీసేసుకుంటే సరిపోద్ది. పైన ఒక చిన్న బ్రష్ ఇచ్చి ఉంటాడు, ఆ బ్రష్తో మనం ఇలా పైన క్లీన్ చేసేసుకుంటే సరిపోద్ది. క్లీన్ చేయడం ఈజీ, మనకి బ్యాటరీ ఫిట్ చేసుకోవడం ఈజీ. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనం యూస్ చేయొచ్చు. బ్యాటరీ ఎప్పుడు అయిపోద్దో తెలియదు కాబట్టి ఒక స్పేర్ బ్యాటరీ మనం పెట్టుకుంటే కనుక ఇంకా చాలా మంచిది.
ఎప్పుడైనా లాంగ్ జర్నీకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఒక బ్యాటరీ ఎక్స్ట్రా పెట్టుకుని వెళ్తే కనుక ఇంకా మనకి టెన్షన్ ఉండదన్నమాట. దీంట్లో మనకి ఎలా ఫిట్ చేసుకోవాలి, ఎలా మనం దీన్ని రిమూవ్ చేసుకోవాలి హెయిర్ అనేది డీటెయిల్గా మనకి ఇక్కడ ఫొటోస్తో పాటు వేసి మెన్షన్ చేయబడి ఉంటుంది. ఫస్ట్ టైం అంటే కొద్దిగా భయంగా ఉంటుంది కాబట్టి తర్వాత తర్వాత మనకి ఎలా చేసుకోవచ్చు అనేది మనకి చాలా ఈజీగా అర్థమవుద్ది కాబట్టి మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎలా చేయకూడదు, ఇంకా మనకి దీన్ని ఎలా యూస్ చేయకూడదు అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు. ఇది తీసుకోవాలనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. రేటింగ్ 4 స్టార్ రేటింగ్ ఉంది, కానీ చాలా యూస్ఫుల్ ఇది మనకి. 280, 249 అలా ఉంది మనకి రేటు. ఒక్కొక్కసారి రేట్ ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి ఆఫర్స్ ఒక్కొక్కసారి 70% ఉంటుంది, ఒక్కొక్కసారి 40% ఉంటుంది. దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అయితే ఇది. ఇప్పుడు హాస్టల్లో ఉండే పిల్లలకి వాళ్ళకి మనకి బయటకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా, వేరే ఊర్లో హాస్టల్లో ఉండే పిల్లలకి ఏ బ్యూటీ పార్లర్ మంచిది ఇవన్నీ వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా, వాళ్ళకి వీకెండ్స్లో బయటకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా చక్కగా రూమ్లోనే వాళ్ళు రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. అంత యూస్ఫుల్గా ఉంటుంది. ఫేస్ రేజర్ ఎలా యూస్ చేయొచ్చు, ఇది ఎలా ఉంది ప్రోడక్ట్ అనేది కూడా ఇప్పుడు చెప్తాను. ఇలా మనం చక్కగా దీన్ని పెన్ క్యాప్ లాగా ఇలా ఫిట్ చేసేసుకుని మనం హ్యాపీగా మనం యూస్ చేసుకోవచ్చు. లిప్స్టిక్ కన్నా కొద్దిగా లావుగా ఉంది అంతే, చక్కగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఫేస్ రేజర్ అనేది ఇప్పుడు ఎలా యూస్ చేయొచ్చు అనేది కూడా చూపిస్తాను. ఇది కూడా ఇప్పుడే నేను ఫస్ట్ టైం ఇది తెప్పించింది. ఇది కూడా చాలా యూస్ఫుల్ అనమాట. మనకి తక్కువ బడ్జెట్లో బ్యూటీ పార్లర్కి టైం వేస్ట్, మనీ వేస్ట్ కాకుండా మనం చక్కగా ఇంట్లోనే లేదంటే బయటకు వెళ్ళాల్సినప్పుడు టెన్షన్ పడకుండా, అరే హెయిర్ గ్రోత్ ఉందే మళ్ళీ దీన్ని ఎలా తీసుకోవాలన్న tension, unwanted hair problems face చేయాల్సిన అవసరం లేకుండా చక్కగా మనం హ్యాండీగా అనమాట, అంటే హ్యాండీగా క్యారీ చేసుకోవచ్చు. ఇవన్నీ మనకి కావాల్సిన ప్రోడక్ట్స్ కాబట్టి దీనికి మనం 5 స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు, అంత బాగుందన్నమాట. మనకి మెయిన్ ఏంటంటే వ్యాక్సింగ్ లాగా వీటన్నింటిలాగా పెయిన్ ఉండకుండా ఉండాలి అనుకుంటే మాత్రం కళ్ళు మూసుకుని కొనుక్కోవచ్చు. ఇది అంత యూస్ఫుల్ అనమాట. ఫేస్ రేజర్ ఇది. దీంట్లో నాకు 3 ఉన్నాయన్నమాట. మూడు మూడు కలర్ల ప్యాక్ ఇది. ఇది కూడా చాలా యూస్ఫుల్గా ఉందన్నమాట. మామూలుగా చెప్పాలంటే దాన్ని దీన్ని కంపేర్ చేసుకుంటే ఇది ఇంకా ఈజీగా మనకి హెయిర్ రిమూవ్ అవుద్ది. ఇంకా చాలా ఒక బ్లేడ్నే మనం యూస్ చేసుకోవచ్చు. ఒకళ్ళు వాడింది ఇంకోళ్ళు వాడాల్సిన అవసరం ఉండదు కదా. ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే కనుక ముగ్గురు చక్కగా తీసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా మనకి నాకు పడింది 194కి నేను తీసుకున్నది. నేను కొన్నప్పుడు దీని రేటు 194 ఉందన్నమాట. ఒక్కొక్కసారి ఇందాక చెప్పినట్టు పెరగచ్చు తగ్గచ్చు, ఆఫర్ని బట్టి ఉంటుంది కాబట్టి, ఒకటే ఫిక్స్డ్ రేట్ ఉండదు కాబట్టి మనం మళ్ళీ దీంట్లో ఏదైనా కాంబో ప్యాక్ తీసుకుంటే కనుక దానిలో కూడా మనకి తక్కువ రావచ్చు. ఇది కూడా చాలా యూస్ఫుల్గా ఉంది. నేను భయపడతా తీసుకున్నాను కానీ రివ్యూ మాత్రం మనం దీన్ని కూడా 5 స్టార్ రేటింగ్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. అంత యూస్ఫుల్గా ఉంది. దీనిలో 3 బ్లేడ్స్ ఉన్నాయి.
బ్లేడ్ కదా, మళ్ళీ నాకు రేజర్ కదా కట్ అయిపోద్దేమో అన్న టెన్షన్ ఉండదు, తుప్పు పట్టదనమాట. ఇది మనకి దీనికి పెయింట్ వేసినట్టుగా లోపల కూడా పెయింట్ వేసి ఉందన్నమాట. ఇది కూడా చాలా యూస్ఫుల్గా ఉంది. కావాలంటే ఇది ఒక్కటైనా కూడా కొనుక్కోవచ్చు. ఇందాక చూపించినట్టు హెయిర్ రిమూవరే కొనాల్సిన అవసరం లేదు. 200 చిల్లర అలా ఉంది కదా రేట్ అనుకుంటే కనుక ఇది కొనుక్కోవచ్చు. ఇలా పైన మనకి కవర్ కూడా ఇచ్చుంటాడు బ్లేడ్కి. గ్రిప్ మనకి వేలు జారిపోకుండా ఉండడానికి అక్కడ గ్రిప్ కూడా ఉంటుంది అనమాట. మన ఫింగర్ దగ్గర ఇక్కడ గ్రిప్ కూడా ఉంటుంది. ఈ షేప్ కూడా కరెక్ట్గా ఉంది, మనకి హెయిర్ రిమూవ్ చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంది ఇది. ఇలా ఒక బ్లేడ్ నేను చూపిస్తున్నాను. ఇలానే దేనైనా మన హెయిర్ రిమూవ్ చేయాలన్నప్పుడు పౌడర్ కొద్దిగా రాసుకుని మనం హెయిర్ రిమూవ్ చేసుకుంటే పెయిన్ ఉండదు, స్మూత్గా హెయిర్ రిమూవ్ అయిపోద్ది అనమాట. దీనికోసం మళ్ళీ మనం ఫేస్ పైన ఫామ్ కానీ ఇవన్నీ మనం అప్లై చేయాల్సిన అవసరం లేకుండా ఇలా కొద్దిగా పౌడర్ రాసేసుకుని ఇలా మనం స్మూత్గా రిమూవ్ చేసుకుంటే సరిపోద్ది. కట్ అవ్వడం కానీ ఇదంతా ఏమీ ఉండదు. పై పైన స్మూత్గా మనం ఇలా రిమూవ్ చేస్తే చాలన్నమాట ఈ రేజర్ తోటి. ఫేస్ పైన ఇందాక చెప్పినట్టే థిన్ హెయిర్ కానీ మొత్తం అంతా పొద్దు చీక్స్ పైన కానీ, లేదంటే మనకి గడ్డం కింద కానీ, చిన్ కానీ, ఎక్కడైనా కానీ, అప్పర్ లిప్ కానీ ఎక్కడైనా కానీ హెయిర్ ఈజీగా మనం రిమూవ్ చేసేయచ్చు. పౌడర్ రాస్తే కనుక చాలా స్మూత్గా మనకి హెయిర్ రిమూవ్ అయిపోద్ది. ఇది ఇంకా చాలా యూస్ఫుల్గా ఉంది మనకి, దానికన్నా ఇది తక్కువ రేట్ అనమాట. మళ్ళీ మళ్ళీ మనం బ్యాటరీ దాంట్లో అంటే బ్యాటరీ వేయాలి, దీనికి ఆ బ్యాటరీ కూడా వేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి చక్కగా మనం యూస్ చేసుకోవచ్చు. ఇది నెక్ కట్ అవుద్దేమో చిన్ పైన తీసేప్పుడు అదంతా అనుకోవాల్సిన అవసరం లేదు. స్మూత్గా మనం పౌడర్ రాసుకుని అద్దంలో చూసుకుంటూ హెయిర్ రిమూవ్ చేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ ఏదైనా మనకి బబుల్స్లా అంటే చిన్న చిన్న పొక్కుల్లాగా వస్తుందేమో అని అనుకుంటే కనుక ఆపోజిట్ డైరెక్షన్ కాకుండా మామూలుగా మనం వ్యాక్స్ చేసినట్టు కాకుండా నార్మల్గా మనం పైనుంచి కిందకి రిమూవ్ చేస్తే సరిపోద్ది. ఫేస్ మీద కూడా నేను గూగుల్ సెర్చ్ చేసి మరీ ఇది నేను తీసుకున్నాను. అంటే ఇది ప్రోడక్ట్ తీసుకోవచ్చా, మంచిదేనా, మనం ఫేస్ మీద ఇలా రేజర్తో చేసుకుంటే అయినా స్కిన్ రఫ్ అయిపోద్దా, అదంతా నేను గూగుల్లో సెర్చ్ చేసి అదంతా చూసిన తర్వాత తీసుకుంటే మంచిదే ప్రోడక్ట్ అని అనుకున్న తర్వాతే నేను ఈ ప్రోడక్ట్ తీసుకున్నది. అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఇది నాకు దీని మీద రేట్ వచ్చి 279 ఉంది, కానీ 194కే నేను తీసుకున్నది. ఇది అమెజాన్లో 194కే వచ్చిందనమాట. ఇది మనకి ఇంకెప్పటికైనా కానీ ఇది మనం యూస్ చేసుకోవచ్చు. ఇది తుప్పు పట్టడం పాడైపోవడం ఏముండదు. దీన్ని కావాలంటే మనం వాష్ చేసి కూడా పెట్టేసుకోవచ్చు. ఒకసారి కడిగేసి దాన్ని మనం నీళ్ళు లేకుండా తుడిచేసి పెట్టేసుకున్నా కానీ ఎన్ని రోజులైనా మనం ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. వారానికి 2 సార్లు, ఎక్కువ హెయిర్ గ్రోత్ ఉన్న వాళ్ళు వారానికి 2 సార్లు చేసుకున్నా కానీ ఏమీ కాదనమాట. ఇది యూస్ చేసిన తర్వాతే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నది. ఇది నేను అన్బాక్సింగ్ అప్పుడు ఈ వీడియో తీశాను, కానీ దీని తర్వాత 15 రోజుల తర్వాత నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. అంటే ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో దాన్ని కూడా షేర్ చేయాలన్నట్టు అనమాట. డబ్బులు ఊరికే వేస్ట్ కాకుండా మీకు ఈ ప్రోడక్ట్ హానెస్ట్ రివ్యూ ఇస్తున్నాను. ఇది చాలా యూస్ఫుల్ అనమాట. ఇది కూడా మనం కావాలంటే ఒక బ్లేడ్ మనం హ్యాండీగా అంటే క్యారీ చేసుకోవచ్చు, పర్స్లో కానీ కూడా ఇది మనం చక్కగా తీసుకెళ్ళచ్చు అనమాట. అన్వాంటెడ్ హెయిర్ ఉన్నవాళ్ళు కొద్దిగా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఎప్పుడంటే అప్పుడు మనం రిమూవ్ చేసుకోవచ్చు అనమాట హెయిర్. ఇప్పుడు సడన్గా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నా, ఎక్కడికన్నా బయటకు వెళ్ళాలనుకున్నా మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి అన్న టెన్షన్ అవసరం లేకుండా చక్కగా మనం యూస్ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోవచ్చు. లేదంటే అఫీషియల్గా బాగా కనిపించాలి, కొంచెం ఒక లుక్గా ఉండాలనుకుంటే ఇది మినీ రిమూవర్ యూస్ చేయొచ్చు. లేదనుకుంటే రేజర్ అయినా కానీ మనం తీసుకోవచ్చు. చాలా యూస్ఫుల్గా ఉన్నాయి రెండు ప్రోడక్ట్స్. పెయిన్ అనేదే లేదు రెండిట్లోనూ, మనకి పెయిన్ అనేదే లేదనమాట. రేజర్ కూడా చక్కగా యూస్ చేయొచ్చు. ఫేస్ పైన థిన్ హెయిర్ అంతా పోయి గ్లోగా వస్తుంది అనమాట ఫేస్ కూడా మనకి. ఇంకా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎగ్ బాయిలర్ ఎలా క్లీన్ చేయొచ్చు ఈజీగా, ఇంకా రెసిపీస్ కానీ లేదంటే డ్రెస్సెస్ ఇవన్నీ కూడా మీరు లైవ్ వీడియోస్ కూడా సర్చ్ చేయొచ్చు. Thank you for watching.